Welcome to Aakeru News.
Love you Lalitha, great.
Same to you చిన్ని. ఇలాంటి అవార్డ్స్ ఎన్నో తెచ్చుకోవాలి. మీ అమ్మ నాన్న ఆశీస్సులు ఎప్పుడూ నీకు ఉండాలి.
నీ ప్రేమానురాగాలతోనే నా అడుగులు ముందుకు పడుతున్నాయి.
మనం ఇప్పుడు senior photo journalist Gokarapu Shyam Kumar ఇంట్లో ఉన్నాం. శ్యామ్ ఓరుగల్లు చరిత్రకు సంబంధించి అనేక అంశాలకు ఒక సాక్షిభూతంగా నిలిచారు. మేడారము జాతరకు సంబంధించి కానీ, తెలంగాణ ఉద్యమ ప్రస్థానం కానీ, మానుకోటకు సంబంధించిన అనేక ఉద్యమాలకు సంబంధించింది కానీ, వరంగల్లో జరిగిన ప్రత్యేకమైన సంఘటనలకు సాక్షిభూతంగా తన ఫోటోగ్రాఫర్ వృత్తిపరంగా నిలిచారు. తన జీవన ప్రస్థానానికి సంబంధించి అనేక అంశాలు ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే shyam, ఎట్లా ఉన్నారు?
నమస్కారం సార్, చాలా బాగున్నా.
అమ్మ నాన్న ఏం చేసేవారు? మీరు అంటే ఎక్కడ చదువుకున్నారు? ఆ విషయాలు చెప్పండి.
అంటే మేము పుట్టి పెరిగిందంతా కుమార్పల్లి బుద్ధభవన్ సార్. మా నాన్న railway employee, railway A grade డ్రైవర్గా నాన్న వృత్తి చేసి రిటైర్ అయ్యాడు సార్. తొంభై ఐదులో రిటైర్ అయ్యాడు. అమ్మ ఇంట్లోనే ఉండి నా మా అందరికీ సేవలు చేసి, మేము మాది పెద్ద కుటుంబం సార్. నాన్న యొక్క స్ఫూర్తితోనే నేను అంటే ఎదగడానికి కొద్దిగా ధైర్యం మా నాన్నే సార్ నాకు.
అట్లాంటప్పుడు మీరు ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్కి పోయినప్పుడు అమ్మ కానీ నాన్న కానీ ఎంకరేజ్ చేసారా? ఎందుకు అనవసరంగా ఎందుకు బిడ్డ ఇదని అని ఏమైనా చెప్పిండ్రా?
మొట్టమొదటిసారిగా అయితే నాకు కొద్దిగా చదువు మీదనే ఎక్కువ ఆసక్తి చూపెట్టారు, కానీ నాకు కొద్దిగా చదువు అబ్బలేదు సార్. వృత్తి మీదకి వచ్చినాక నాన్న కూడా అమ్మ సంతృప్తి చెందింది. ఎందుకంటే వీడు నాకు డబ్బులు తెచ్చిస్తాడని సంతృప్తి చెందుతాడు, కానీ నాన్న అట్లా సంతృప్తి చెందాడు. ఆ తదుపరి నేను journalist వృత్తికి వచ్చినాక నాన్న హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎప్పుడు ఫీల్ అయ్యిందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి నాకు అవార్డు వచ్చింది సార్. టూ థౌజండ్ రెండు వేల ఎనిమిదిలో మన బతుకమ్మకు సంబంధించిన అవార్డు నాకు వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో నాకు అవార్డు వచ్చినప్పుడు నేను అప్పటి మంత్రి, రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా హైదరాబాద్కు వెళ్ళి బస్సులో బస్సులో వెళ్తా అంటే మా నాన్న లేదు ట్రైన్లో పోరా అని చెప్పి మా నాన్న దగ్గరుండి నన్ను ట్రైన్ ఎక్కించి చేతికర్తలకు జేబులోకి పైసలు ఇచ్చి ట్రైన్ ఎక్కించి ట్రైన్లో ఉన్న గార్డుకు చెప్పి, టీటీలు ఉంటారు కదా సార్, సార్ మా కొడుకు సార్ అవార్డు పోతాను సార్,
ఓ.
సంతోషంగా, చాలా సంతోషం.
సంతోషంగా. అంటే నాన్న డ్రైవర్ కాబట్టి టికెట్ ఉండదు కదా సార్, ఒక ఎంప్లాయీ కొడుకుని కాబట్టి చెప్పి మా కొడుకు కొద్దిగా సికింద్రాబాద్లో రైల్వే ట్రైన్ ట్రైన్ దిగంగానే జర బయటికి కూడా మీరే పంపించండి సార్ సంతోషంగా నన్ను చెప్పి నా జేబులో రెండు వందల రూపాయలు పెట్టి పంపిండు మా నాన్న.
ఈ ఫోటోగ్రఫీకి వచ్చి ఎన్ని ఏళ్ళు అయింది మీరు?
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఫోటోగ్రఫీ మీద ఉన్న మక్కువతో ఫస్ట్ వీడియోగ్రాఫర్గా ప్రస్థానం మొదలైంది.
ఈ ఫోటోగ్రఫీ అంటే రేర్ ప్రొఫెషనే, కానీ మీరు ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్కి రావడానికి ఏంటి, ఎవరు స్ఫూర్తి, ఏం కారణం ఉంది?
ముఖ్యంగా ఈ వృత్తిలోకి రావడానికి నాకు స్ఫూర్తి మన రెడ్డి లింగమూర్తి. ఆయన పరకాల నుండి ఒక ఫోటోగ్రాఫర్గా అంచెలంచెలుగా ఎదుగుతూ ల్యాబ్ పెట్టుకునే స్థాయికి ఎదిగి ప్రకాష్ ఫోటో స్టూడియో అధినేత ప్రకాష్ గారు మాకు కూడా అతను స్ఫూర్తి బాగా. అయితే వాళ్ళ చిన్న అబ్బాయి మా చిన్ననాటి మిత్రుడు మురళి, అతను మేమంతా కలిసి తిరిగేది. అయితే జనరల్గా ఒకసారి స్టూడియోకి వెళ్ళాం హాలిడేస్ పీరియడ్లో, స్కూల్స్ వాడు అప్పుడు టెన్త్, నేను ఇంటర్మీడియట్ అయిపోయాను. అయితే కొన్ని కొన్ని సంఘటనలు మా కుమార్పల్లి వాడలో ఉద్యమాలు బాగా జరిగేది. ఆ ఉద్యమాలకు సంబంధించి అప్పుడు కొద్దిగా చాలా గొడవలు జరిగేది. వాటికి సంబంధించిన ఫోటోలు అప్పుడు పేపర్లో వచ్చేది. వాస్తవం కూడా ఏంటంటే మా నాన్న చదువుకోమని బాగా ఎంకరేజ్ చేసినా కూడా నాకు చదువు మీద ఆసక్తి లేకుండే నా మనసంతా ప్రకాష్ స్టూడియో మీదనే పడ్డది. ఇంట్రెస్ట్ ఎందుకు ఉన్నదంటే జనరల్గా దినపత్రికలలో ఫోటోలు కూడా చూస్తున్నా కాబట్టి నేను తీసే ఫోటోలు కూడా ప్రచురించే విధంగా నేను నేర్చుకోవాలనే ఒక తపనతోనే వచ్చినంత సార్.
ఫస్ట్ మీరు తీసిన ఫోటోగ్రఫీ ఏం ఫోటోగ్రఫీ, ఎవరు చూసి మిమ్మల్ని అప్రిషియేట్ చేసిండ్రు, మీకు ఏమైనా గుర్తుందా?
జనరల్గా నేను కెమెరా ఫీల్డ్కి వచ్చినాక మొట్టమొదటిసారి నేను వరంగల్ కోట ఫోటో తీసిన సార్. మబ్బులు కమ్ముకున్నాయి. ఆ ఫోటో నేను మొత్తం ఆర్చ్తో సహా చుట్టూ వచ్చే ప్రదేశాలు అప్పుడు చాలా అరుదు. రీల్ కెమెరా, మళ్ళీ రీల్ కెమెరాతో తీసేటప్పుడు ఈ సాయంత్రం వేళ తీయాలంటే ఒక బ్రీతింగ్ పవర్ ఉండాలి. ఫోటో తీయాలంటే కూడా చాలా ఒక ఒక రిస్ట్రిక్షన్గా చాలా భద్రతగా తీయాలి. ఎందుకంటే ఇప్పుడున్న కంప్యూటరైజానికి అప్పుడు కంప్యూటరైజరీకరణ లేదు కాబట్టి మనం తీసిన ఫోటో అది మనం డెవలప్ చేశాక మనం ఎట్లా తీసినాం అనేది అప్పుడు మనం చూసేది.
లేదు కదా, ఎట్లా తీస్తే అట్లా వచ్చేది. ఫోటో స్టూడియోలో పనిచేస్తున్నప్పుడు, ప్రకాష్ స్టూడియోలో ఏ వ్యక్తి అయినా కానీ, ఏ డాక్టర్ అయినా కొద్దిమంది డాక్టర్లు అంటే పేషెంట్లకి ఇబ్బంది పెట్టినట్టే నువ్వు తీసిన ఫోటోలలో ఏమైనా చెడిపోవడము, ఇబ్బంది సరిగా రాలేదని మీ ప్రకాష్ కానీ ఇంకెవరైనా కానీ ఆ స్టార్టింగ్ టైంలో అట్లా ఏమన్నా మిమ్మల్ని మందులు ఇచ్చిన సందర్భాలున్నాయా?
సార్ ఉన్నాయి సార్, తప్పకుండా ఉన్నాయి. నేను ఒక పెళ్ళికి వెళ్ళిన సమయంలో ఒక పెళ్ళి తీస్తూ తీసినాక అప్పుడు రీల్ కెమెరాస్ కాబట్టి కొద్దిగా తాళి కట్టే సమయంలో రెండు మూడు ఫోటోలు అసలు విషయం కానీ అవి షేక్ అయ్యే కొద్దిగా అదే మొత్తం ఫోటోలు రాకుండా అయిపోయింది.
పెళ్లిలో అత్యంత ముఖ్యమైనది తాళి కట్టడం.
తాళి కట్టేదే, ఆ తాళి కట్టేదే మిస్ అయింది నాకు.
ఎందుకని మరి?
ఆ సమయంలో అప్పుడు రీల్ కెమెరా, ఇప్పుడు డిజిటల్ కెమెరాస్ వచ్చినాయి కాబట్టి వంద ఫోటోలు కొట్టినా click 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 అని వెళ్ళిపోతాయి. అప్పుడు అట్లా కాదు, ఒక్క ఫోటో కొట్టాలంటే ఒక నిమిషం ఆగాలి, కొట్టాలి, అది మళ్ళీ రీల్ లోడ్ మళ్ళీ లోడ్ చేయాలి, చేసినాక మళ్ళీ క్లిక్ చేయాలి. అప్పుడు అంత సమయం మనకు ఎక్కువ ఉండకపోయేది, ఒక రెండు మూడు నిమిషాలనే అయిపోయేది. ఆ మూడు నిమిషాలనే ఫోటోగ్రాఫర్ అంటూ అనేవాడు చూసుకోవాలి, కొట్టాలి, మళ్ళీ తిప్పాలి, మళ్ళీ కొట్టాలి. అట్లా కొద్దిగా నాకు ఇబ్బంది జరిగింది ఆ ఒక్క మొదటిసారి జరిగినాక. నేను స్టూడియోకి వచ్చినాక డెవలప్ చేసినాక
మరి ఇప్పుడు తాళికట్టే ఫోటోలు లేనట్టేనా వాళ్ళకి?
అది ఆ తర్వాత ఏమైందంటే నా పక్కకున్న ఫోటోగ్రాఫర్ తీసిండు కాబట్టి అతని దగ్గర ఒక్క ఫోటో అడుకున్నా, అది అడగంగా అడగంగా ఒక్కటి ఇచ్చిండు. దాన్నే రెండు మూడు రకాలుగా వాళ్ళకి ఇచ్చినాక వాళ్ళు ఆ తదుపరి వాళ్ళ ఆల్బమ్ వీళ్ళ ఆల్బమ్ చూసుకున్నాక ఇవి రెండు సేమ్ ఉన్నాయి కదా అన్నారు. తర్వాత చెప్పా సార్, నా పొరపాటు జరిగింది.
మీడియాలోకి ఎట్లా రావాలనుకున్నారు, దాంట్లో ఏ విధంగా ప్రవేశం?
ముఖ్యంగా నేను మీడియాలోకి రావడానికి కారణం చిన్ననాటి స్నేహితుడు బిఆర్ లెనిన్. మేము మొదటి నుండి చదువుకున్న వాళ్ళం, ఒక దగ్గర పెరిగిన వాళ్ళం, చిన్నప్పటి నుండి బాగా తిరిగే వాళ్ళం కాబట్టి. అయితే అతను ఆల్రెడీ జర్ జర్నలిజంలో జాయిన్ అయ్యిండు. జాయిన్ అయినాక ఆయన జర్నలిజం చేస్తా అంటే అతని ద్వారా చాలామంది journalist లు పరిచయం అయ్యారు. వెల్జాల చంద్రశేఖర్ గారు ఆంధ్రభూమి బ్యూరో ఉన్నప్పుడు నేను జాయిన్ అయ్యాను సార్.
తెలంగాణ ఉద్యమం అంతకు ముందే మేడారం జాతరకు సంబంధించి ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఫోటోగ్రఫీకి సంబంధించిన అంటే ఆ స్కోప్ ఉంటుంది అక్కడ. మీరు మేడారం జాతరకు సంబంధించి మీరు తీసిన ప్రత్యేకంగా ఉన్న ఫొటోస్ కానీ మీరు కవర్ చేసిన అంశాలు కానీ ఏమున్నాయి?
నాకు మొట్టమొదటిసారి ఫీల్డ్కి రాగానే అవకాశం మేడారమే వచ్చింది సార్. ఫస్ట్ స్టార్టింగ్లో అప్పుడు రీల్ కెమెరా సార్. అక్కడికి వెళ్ళాము. ఆడికి పోయే వరకు ఒక భక్తుడిగా వెళ్ళి వచ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి.
మేడారం జాతరకు సంబంధించి చాలా రెస్ట్రిక్షన్స్, పోలీసులు, స్పెషల్ పార్టీ పోలీసులు ఉంటారు, అటు లోపలికి పోకుండా చేస్తారు కదా. అట్లాంటప్పుడు చాలా సందర్భాల్లో దెబ్బలు పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. ఎట్లా మీరు సమ్మక్క సారలమ్మని తీసుకొచ్చేటప్పుడు ఏ విధంగా పోయేది, ఎట్లాంటి ఇబ్బందులు పడ్డారు?
ఫస్ట్ సారలమ్మని తీసుకొచ్చేది బయటికి వెళ్ళగానే తీసుకోవడం కదా అని వెళ్ళాక అనుకున్నా మొదటి నాకు అనుభవం కాబట్టి ఆడికి వెళ్ళాక గద్దలుగా అక్కడ అప్పటికి చిన్న గోడ ఉండేది.
అనుకున్నారు.
ఆ గోడ మీద ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్లు అంతా అమ్మవారిని బయటికి తీసుకొచ్చే క్రమాన్ని పరిశీలించుకుంటూ అందరు ఉన్నారు. ఓ ఏదో ఒక ఉపద్రవం మీద పడ్డట్టే అక్కడ మాకు చుట్టూ మొత్తం వాళ్ళు చేరుకునే వరకు అసలు ఫోటోలు తీయగలుగుతామా అనే ఒక భయం, ఒకటి ఆందోళన మొదలైంది. సారలమ్మను బయటికి తీసుకొస్తా అంటే పోలీసు వాళ్ళంతా మూడు విభాగాలుగా, ఒకటి పోలీసు పార్టీ రోపు, రెండోది గిరిజనుల రోపు, రెండు రోపులు, మధ్యలో మళ్ళీ అమ్మవారు, అమ్మవారి చుట్టూ మళ్ళా గిరిజనులు, వీళ్ళని దాటుకొని ఫోటోలు తీయాలి. నాకు మొదటిసారి అవకాశం కల్పించిండు ఆంధ్రభూమి నుంచి. అరే మరి ఎట్లా ఎట్లా తీయాలని చెప్పి నేను ఆ అమ్మవారిని తీసుకొచ్చే సమయంలో పిల్లలు పుట్టాలని కింద పడుకుంటారు, ఆ వారిని తొక్కుకుంటూ అమ్మవారు బయటకు వస్తాడు, ఆ ఫోటో తీయాలి.
అప్పటికే ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ నన్ను నెట్టేసింది సార్. నెట్టేయగానే నేను అక్కడ ఉరికినా, ఎక్కడికో దూరం పడ్డా సార్. నాకు తెలిసిన ఇద్దరు కానిస్టేబుల్ ఇట్లా చూసిండ్రు, ఇట్లా చూసినా అన్న ఒక్క ఫోటో అన్న దాదా అన్న నా రూమ్లోకి కిందికి వెళ్ళి ఇట్లా లోపల తీసుకోపోగానే ఫస్ట్ రీల్ కెమెరా కాబట్టి టప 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 అని తిప్పుకుంటా చూసి కూడా కొట్టినా వచ్చేసిన బయటికి. ఒక పదిహేను తీస్తే అలా రెండు వచ్చినాయి సార్. ఎనిమిది తొమ్మిది ఫోటోలు వెళ్ళిపోయినాయి, రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయి.
అప్పుడు మరి రీల్ కెమెరా కాబట్టి దాన్ని డెవలప్ చేయాలంటే మళ్ళీ hanamkonda కు రావాలి.
hanamkonda రావాలి సార్. అయితే నేను ఈరోజు రా సాయంత్రం సెవెన్ సిక్స్ థర్టీ వరకు అయి అమ్మవారిని తీసుకొచ్చేది కార్యక్రమం కాగానే వెంబడే మళ్ళీ బస్సు ఎక్కిపోయింది సార్. అంటే అప్పుడు ఇంత ప్రవాహం లేదు, బస్సులో పోయి రావడానికి కొద్దిగా రావడానికి కొద్దిగా ఇబ్బందిగానే పోయేటప్పుడు పెద్దగా లేదు. మళ్ళీ అదే రోజు నైట్ మళ్ళీ నేను ఇటు వచ్చి hanamkonda కు వచ్చి పన్నెండు గంటల రాత్రి అప్పటికి రిటర్న్ కర్ర ల్యాబ్ వాళ్ళు మేడారం సందర్భంగా ప్రతి ఒక్క పత్రికకు సంబంధించిన ఫోటోగ్రాఫర్లు వస్తారని నాకు తెలుసు
మేడారం జాతరకు సంబంధించి మీరు తీసిన ఫోటోలలో చాలా అరుదైంది కానీ అంతకుముందు ఎవరు తీయని ఫోటో కానీ అట్లాంటిది ఏమైనా ఉందా?
సార్. సార్ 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 ఉంది సార్.
అంటే ఏమున్నది?
అమ్మవారిని తీసుకొచ్చే తీసిసారు కానీ గద్దెల ప్రతిష్ఠించేది అప్పటి వరకు ఎవరు పెట్టలేదు సార్. ఫస్ట్ టైం నేను తీసిన ఆ అనుభవం నాకున్నది
తెలంగాణ ఉద్యమం కూడా చాలా సుదీర్ఘంగా జరిగింది.
సార్.
ఈ కాలంలో తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ఫోటోలు అంటే ఒక ఫోటోగ్రాఫర్ అంటే ఆ కాలపు అంటే తీసిన ఫోటో ఒక చరిత్రక ఆనవాళ్ళుగా మిగులుతుంది.
సార్ sir సార్
అట్లాంటి ఫోటోలు కానీ తెలంగాణ ఉద్యమంలో మీరు కవ మీ కవరేజ్కి సంబంధించిన ప్రత్యేకత ఏంటి
sir రైలు రోకోలు, రాస్తా రోకోలు నాకు గుర్తుండిపోయిన ఫస్ట్ పిక్చర్ ఏంటంటే kcr ను అరెస్ట్ చేసి కరీంనగర్ అలగనూరు దగ్గర ఆయనను ఖమ్మం తీసుకోబోతున్న సమయంలో పెద్ద ఎత్తున కాకతీయ విశ్వవిద్యాలయం పిల్లలంతా హసన్పర్తి రైల్వే స్టేషన్ ట్రైన్లు పోకుండా టోటల్ దిగ్బంధం చేసింది.
అండ్ మీకు గుర్తుండిపోయే ఫోటో ఫొటోస్? రైల్ రైలు రోకో రోకో చేసి
దిగ్బంధం చేసిన సమయంలో సిఆర్పిఎఫ్ పోలీసు బలగాలు పెద్ద ఎత్తున వచ్చినప్పుడు పిల్లల్ని లాఠీచార్జ్ చేసింది సార్ మొట్టమొదటిసారి. ఆ అప్పుడు నేను చాలా బాధపడుకుంటున్న ఆ ఫోటోలు తీసి నేను ఫస్ట్ మెయిన్ పేజీకి ఇచ్చిన సార్. అదొకటి. ఇంకొకటి ఏంటంటే kcr ను ఇక్కడ తరలించాక కేటీఆర్ కూడా అప్పుడు వరంగల్కు అదే సమయంలో అదే టైంలో వచ్చిండు. ఆయనను అరెస్ట్ చేసిన సమయంలో మొట్టమొదటిసారిగా తీసిన ఫోటో నేనే సార్. అతను పేజ్ వన్లో కూడా నేనే ఇచ్చిన అప్పుడు.
అదేవిధంగా తెలంగాణ ఉద్యమం అనగానే కేవలం బీఆర్ఎస్ పార్టీ, అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ ఇట్లా ఉండేది కదా.
అవును సార్.
అది కాకుండా మనకి ఇంకా మిగతా రాజకీయ పార్టీలు కానీ ఇంకా సంస్థలు, ఉద్యమ సంస్థలు అవన్నీ ఉద్యమాలు చేసినప్పుడు తెలంగాణ కోసం చేసినప్పుడు ఏమైనా ఫోటోలు తీసిన సందర్భాలు ఉన్నాయి?
ఉన్నాయి సార్. వివిధ రాజకీయ పార్టీల వాళ్ళు కూడా చేశారు సార్. రాజకీయ పార్టీ కాకుండా ఒక ఉద్యమ పార్టీగా అప్పుడు బీఆర్ఎస్ ఉద్యమ సమయం మొదలుపెట్టిన సమయంలో వివిధ పార్టీల వాళ్ళు కూడా ఉద్యమాలు చేసారు కానీ అంత ప్రాచుర్యం లేదు, వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ లేదు.
టీఆర్ఎస్
టీడీపీ పార్టీలో పనిచేసిన ఇప్పుడున్న మంత్రి గారు సీతక్క కావచ్చు, గుండు సుధారాణి గారు అమర నిరాహార దీక్షలో కూర్చున్నారు. వాళ్ళు వాళ్ళను అమరణ దీక్ష భంగం చేసి వాళ్ళని జైలుకు తరలిస్తారు సార్. ఆ సమయంలో ఆ వాళ్ళని ఎత్తుకపోయే ఫోటోలు కూడా తీసిన సార్. నాకు ఒక ఒక జ్ఞాపకంగా ఉన్నది సార్ అది.
అదేవిధంగా కేవలం ఉద్యమాలు అంటే రాజకీయ పార్టీల కార్యక్రమాలే కాకుండా ప్రజల జీవన చిత్రానికి సంబంధించి లేదా అప్పటి కల్చర్ అంటే ఒకప్పుడు వరంగల్ అనగానే వరంగల్లో అంటే గుర్ర బగ్గీలు ఉండేవి, ఆ తర్వాత రిక్షాలు ఉండేవి, ఆ తర్వాత ఆటోలు.
అవును సార్. రిక్షాలో
అట్లా వరంగల్ కల్చర్కి సంబంధించింది కానీ వరంగల్ ప్రజల జీవన విధానానికి సంబంధించిన ఫోటోలు ఏమైనా తీసినవి ఉన్నాయా?
మారుమూల ప్రాంతమైన ఏటునారం చాలా అటవీ ప్రాంతం వెళ్ళి గిరిజనుల యొక్క సంస్కృతి, గిరిజన యొక్క వారి జీవన చరిత్రల సంబంధించిన ఫోటోలు నేను ఒక వన్ వీక్ అక్కడ ఉన్న మిత్రులతో తిరుగుకుంటా వారి జీవన చరిత్రతో పాటు వారు బ్రతుకుతున్న జీవన విధానాన్ని కూడా చాలా ఫోటోలు తీసిన సార్. ముఖ్యంగా నాకు కొద్దిగా పేరు ప్రఖ్యాతలు తెచ్చి తెచ్చిపెట్టిన ఒక జీవన చిత్రం ఏంటంటే మల్లూరు దగ్గర ఒక గ్రామం ఉంటుంది సార్. ఈ మధ్య కాలంలో వాటర్ ఫెసిలిటీ ఇచ్చారు. అప్పుడు నేను తీసినప్పుడు వాళ్ళకు వాటర్ ఫెసిలిటీ సార్. వాళ్ళు వాటర్ నీళ్ళకి పోవాలంటే నాలుగు కిలోమీటర్లు వెళ్ళి అక్కడ సున్నా బావిలో కాడ సున్నా బావి చిన్నగా బావి ఉంటుంది సార్. ఆ బావి నీళ్లు తెచ్చుకొని వారి యొక్క ఆ దాహతిని తీర్చుకునేవారు సార్. దానికి సంబంధించి నాకు ఒక మిత్రుడు ఏటనగరంలో ఉన్నప్పుడు మిత్రుడు ఒక మిత్రుడు చెప్పాడు, నీకు ఒక మంచి స్టోరీ అవుతుంది, ఒక టూ డేస్ టూ నువ్వు ఇక్కడ ఉంటే మాత్రం వాళ్ళ జీవన శైలి చేయొచ్చు అంటే నేను వెళ్ళా సార్ అక్కడికి. అక్కడికి వెళ్ళాక అక్కడ చూసినాక బ్రతకడానికి కూడుగుడ్డ ఉన్నది కానీ త్రాగడానికి నీరు లేదు సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు వాస్తవంగా అని చెప్పి ఆడికి వెళ్ళా. వాస్తవం కూడా ఆ చిత్రాలు తీసి అప్పుడు డెక్కన్ క్రానికల్లో మెయిన్ పేజీలో ఫోటో ఇచ్చిన సార్. ఏం ఫోటో అంటే అంటే ఒక పది బిందె ఒక నాలుగైదు బకెట్లు నీళ్ళు తీయగానే మళ్ళీ వాటర్ శుద్ధ అయిపోయింది, మొత్తం తెల్లగా అయిపోయింది. మళ్ళీ అది పేరుకునే వరకు మళ్ళా వీళ్ళు ఆడ ఊడ్చోవాల్సింది ఇక. అంటే ఒక్కో ఇంటికి ఒక బిందె వరకే దొరకాలంటే చాలా కష్టం ఉండేది సార్. అవి చిన్న బిందెలే, పెద్ద బిందె కూడా కాదు.
అదే
అలాంటి ఫోటోలు తీసి నేను ఇచ్చా సార్. దాంతోపాటు రొయ్యూరు, తుపాకులగూడెం వారి యొక్క జీవన శైలిలో వారు తింటున్న భోజన సదుపాయాలే కావచ్చు, వాళ్ళకు ఒకవేళ ఏదైనా తిందామన్నా కూడా వాళ్ళు పండించుకున్న దొడ్డు దొడ్డు బియ్యం బియ్యం కూడా చాలా తక్కువ సార్.
ఆహారం.
జొన్నలు లేకపోతే పచ్చని కూరగాయలు, ఆకులు, ఆడవాళ్లకు వస్త్రధారణ కూడా సరిగా లేకపోవడం. నేను తీసిన ఫొటోస్ ఉన్నాయి ఇంకా.
ఓకే
అంటే ఇప్పుడు సమాజం మారి వాళ్ళు వస్త్రధారణ చేసుకుంటారు కూడా, అప్పుడు ఆ వస్త్రధారణ లేదు సార్.
ఓకే ఓకే పది రోజులు ఉండి చేసిండ్రా మొత్తం?
తీసుకునేవారు సార్. చేసిన సార్, మంచి స్టోరీ చేసిన సార్.
ఓకే. ఫోటో journalist గా సొసైటీలో ఒక సెలబ్రిటీ హోదా ఉంటుంది.
సార్ సార్
అంటే అందరూ పొలిటికల్ లీడర్స్ కానీ officers కానీ అందరూ బాగా గుర్తించి చాలామంది దగ్గర తీసుకొని చాలా ఆప్యాయంగా ఆత్మీయంగా మాట్లాడుతుంటారు.
sir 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 సార్ సార్
అట్లా మీకు ఎంతమంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు కానీ ఎవరెవరు పరిచయము, వాళ్ళు ఎంత ఆత్మీయంగా ఉంటారు మీతో?
నాకు మొట్టమొదటిసారి స్వర్గస్థులైన రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి అని ఎందుకంటున్నా సార్ అంటే, ఒక journalist, ఫోటో journalist కావచ్చు, ఒక వీడియో journalist కావచ్చు, కొద్దిగా చిన్న చూపు అనేది ఉంటుంది సార్.
ఉమ్, ఉమ్,
రాజశేఖర రెడ్డి గారు స్టేషన్ ఘన్పూర్ బహిరంగ సభకు వెళ్తుంటే ఫోటోగ్రాఫర్లమంతా వీడియోగ్రాఫర్లమంతా అతని ఫోటోలు తీయడానికి వెళ్తున్నాం. వెళ్తున్న సమయంలో మాకు రూపాటు పెట్టారు. ఆయనకు మాకు ఒక ఐదు వందల మీటర్ల దూరం ఉండే సార్. మమ్మల్ని దూరం పెట్టి మమ్మల్ని పోలీసులు రిపోర్టర్లు అంతా వేన్లో ఆల్రెడీ కూర్చున్నారు, ఫోటో వీడియోగ్రాఫర్లను ఆపేళ్ళు.
ఉమ్,
అరే ఏంది ఇది అని చెప్పి నేను ఇక్కడ నుండే సార్ను రాజశేఖర రెడ్డి గారు అని గట్టిగా పిలిచా సార్.
ఉమ్,
ఆయనకు వినబడలేదు. మూడు సార్లు పిలిచిన, నాకు కొద్దిగా నా వాయిస్ కొద్దిగా పెద్దగా ఉంటుంది సార్.
ఉమ్,
పిలవగానే చూసిండు, ఆగిండు. అన్నాం మేము అందరం అన్నాం, నేను ఒక్కనే కదా సార్, మాతో ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్ చూసిండు అన్నాడు వాళ్ళు అని అన్నాడు.
ఉమ్, ఉమ్. ఆ, ఓకే. ఆ, ఆ, ఉమ్,
దగ్గర పోయినాం. ఏంటే సార్ ఫోటోగ్రాఫర్ల వీడియోగ్రాఫర్ రాణిస్తలేదు సార్, జర్నలిస్టులు అందరినీ పంపించారు అనగానే నవ్వాడు.
ఉమ్, ఉమ్,
రండమ్మా అన్నాడు. అంటే దా రండి నాతో రండి కలిసి అన్నాడు.
ఉమ్,
ఆయనతో అక్కడ దాకా స్టేజ్ దాకా పోయి మన గ్యాలరీకి పంపించాడు మళ్ళీ. అది ఒక అర్థం సార్. రెండు వేల నాలుగులో మొదటిసారి ఎన్నికలకు వచ్చినప్పుడు పరకాల్లో మీటింగ్ ముగించుకొని పరకాల నుండి బైపాస్ వస్తుంటే సాయిబాబా మందిరం ఉంటుంది, పక్కకు ఒక గెస్ట్ ఉంటుంది సార్. భోజనం చేసి బయటకు వెళ్తాడు. మేము ఫోటోగ్రాఫర్లు అంతా ఆడున్నాం. నేను అనగానే మమ్మల్ని మమ్మల్ని చూసిండు. ఆ మొదటి చూపు ఆయనకు మనసులో ఉన్నది, నా ఫేస్ రీడింగ్ చేశాడు.
ఉమ్,
చూసి సార్ అను రండమ్మా అన్నాడు. అని అని మేము ఒక ఏడెనిమిది మంది ఫోటోగ్రాఫర్లు ఉన్నాం సార్ అక్కడ.
ఉమ్, ఉమ్,
మేము మాతో పాటు ఒక నలుగురు ఐదు వీడియోగ్రాఫర్ అందరినీ పిలుచుకొని సింగిల్గా మేము గ్రూప్ ఫోటో దిగుతామంటే అతనే వద్దన్నాడు. మళ్ళీ సింగిల్గా ఉంటుంది, మీకు మెమొరబుల్గా ఉంటుంది నాతో దిగినట్టు అని చెప్పి సింగిల్గా అందరితో ఫోటోలు దిగి ప్రతి ఒక్కరితో దిగి ఉన్నది సార్, అది ఉన్నది పైన ఉన్నది.
ఉమ్. ఉన్నదా ఇప్పుడు ఆ ఫోటో?
ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం ఉధృతం తగ్గుతున్న సమయంలో kcr గారు వరంగల్కి వచ్చాడు మొదటిసారి. వచ్చి కెప్టెన్ లక్ష్మీకాంత్ గారి ఇంటికి వెళ్ళాం సార్. పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభ ఏర్పాట్లకు కొరకు మేము అక్కడికి ఫోటోలు తీయడానికి వెళ్ళాం సార్.
ఆ,
అతను అక్కడికి వచ్చిండు. బహిరంగ సభ వేదికకు సంబంధించిన పరిసరాలను చూసినాక మేము దగ్గరికి పోయినాం. దగ్గర పోయినాక ఏం రా తమ్మి ఉద్యమం ఎట్లా జరుగుతుందిరా అన్నాడు.
ఉమ్,
అంటే బాగానే ఉన్నా అన్న, మేము బాగానే కష్టపడతాం అన్న, మీ తోడే ఉంటాం అన్న అని మేము ఫోటోగ్రాఫర్లను కూడా చాలా సంతోషంగా మాట్లాడినాక.
ఉమ్. మీకు ఇంకా ఇస- ఇట్లాంటి పొలిటికల్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్ కానీ సెలబ్రిటీస్ అట్లా
పొలిటికల్ లేదు సార్ నాకు అప్పుడు. ఆ పొలిటికల్ లీడర్స్ అయితే కడియం శ్రీహరి గారితో, భట్టి విక్రమార్క గారితో, సీతక్క గారు,
చాలామందితో మీకు ఇట్లా ఆత్మీయ అనుబంధం, ఆ అనుబంధం ఉంది కదా.
నాయన రాజేందర్ రెడ్డి గారు. అవును సార్.
మిగతా విషయాలు చెప్పినప్పుడు మీ ఫేస్లో అంత గ్లో లేదు, కానీ రాజశేఖర రెడ్డి నన్ను పిలిచి దగ్గర తీసుకొని, kcr నన్ను దగ్గర తీసుకొని, వీళ్ళందరూ తీసుకొని అది చూసినప్పుడు చాలా హ్యాపీగా ఉన్నది కదా.
సార్
కానీ ఇంటికి వచ్చినప్పుడు నిజానికి మీడియాలో ఉండే జీతం చాలా తక్కువ ఉంటుంది, ఇంట్లో ఉండే ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి. అవన్నీ వచ్చినప్పుడు ఇంట్లో వచ్చి ఆహా ఓహో మేము ఇప్పుడే రాజశేఖర రెడ్డి గారిని కలిసినాము, kcr గారిని కలిసినాము, ఇంకొకరిని కలిసినామని ఇంట్లో చెప్పినప్పుడు ఇంట్లో ఉండే స్పందన ఏముంటుంది?
సార్ మంచిగా వచ్చాను అడిగారు మీరు కూడా. ఇంటికి వచ్చాక కొద్దిగా స్మైలింగ్ ఫీలింగే ఉంటుంది. ఇంటికి వచ్చాక బాగానే ఉంటుంది.
ఉమ్,
ఆ తదుపరి ఒక అర్ధ గంట తర్వాత ఏమైనా అడిగారా రేపటి భవిష్యత్తు గురించి అని ఇంట్లో భార్య కొద్దిగా అడిగేది.
ఉమ్, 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 ఉమ్.
అయితే
అంటే కుటుంబంలో ఉన్న అవసరాల కోసం చెప్తారు కదా, మీకు వచ్చే ఒక జ- జీతము పెద్దది కాదు, ఆ?
అవును సార్,
నెలకు వచ్చే ఇన్కమ్ సోర్స్ లేదు. అట్లాంటప్పుడు కుటుంబ అవసరాల కోసము మరి తప్పనిసరి బాగానే ఉన్నది, నీకు రాజశేఖర రెడ్డి ఆహోహో అన్నాడు, ఆ, kcr వెరీ గుడ్ అన్నాడు, కానీ మరి ఇంట్లో పరిస్థితి ఏంది, పిల్లల ఫీజులు కానీ చదువులు కానీ ఇవన్నీ ఇన్- ఇంకా ఇతరత్ర అవసరాలు, ఆ, అంటే హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు ఇవన్నీ ఉన్నప్పుడు ఎందుకు అనవసరంగా ఈ ఫీల్డ్ వదిలేసి ఇంకేమన్నా వేరే ఏమన్నా చేద్దామని అనుకున్న సందర్భాలు ఉన్నాయా? బాధపడ్డ సందర్భాలు ఉన్నాయా?
వాస్తవంగా ఉన్నాయి సార్.
ఉమ్,
నేను ఒక ప్రొఫెషనల్గా నేను మంచి స్థాయిలోనే ఉండే సార్.
ఉమ్.
ఫోటోగ్రఫీ నా హాబీగా తెలు అంటే దినపత్రికలో పనిచేయాలని ఒక సంకల్పంతో వచ్చిన అప్పుడు నాకు జీతం కూడా తక్కువనే సార్.
ఎంత చెప్పరాదు?
అప్పుడు ఎంత సార్, నాలుగు వేల రూపాయలు జీతం.
ఉమ్,
ఆ నాలుగు వేల జీతంతో నేను నా భార్య ఇద్దరు ఆడపిల్లలను పోషించాలంటే కష్టమే సార్.
ఉమ్,
అయితే ఒకసారి మా పెద్ద పాపకు ప్రైవేట్ పాఠశాలలో ఫీజు కట్టాలని ఆల్రెడీ ప్రిన్సిపాల్ గారు అప్పటికే మూడు సార్లు చెప్పారు. నేను ప్రెస్లో పనిచేస్తానని ఒక రెండు అవకాశాలు కల్పించాడు, కొద్దిగా మెల్లగా కట్టండి అని.
ఉమ్.
అయితే ఆ తదుపరి మా పాపను ఇంటికి పంపించాను సార్. ఇంటికి పంపించగానే నేను ఫీజు కట్టలేదని ఇంటికి పంపించాను సార్.
ఎందుకు ఫీజు కట్టలేదని ఇంటికి పంపించు. ఆ, ఉమ్,
నేను అక్కడ ఆ టైంలో నా జీతము తక్కువ, నేను ఎవరిని అడగలేను, అడగాలంటే కొద్దిగా ఇబ్బందికరం అనిపించింది.
ఉమ్,
ఎందుకంటే కొద్దిగా మనం ఒక మంచి ప్రొఫెషనల్గా బతుకుతున్నాం కాబట్టి అడగాలంటే కూడా కొద్దిగా ఎందుకో బాధ అనిపించింది.
ఉమ్, ఆ, ఉమ్,
నా భార్య ఏడిసింది కూడా ఆ టైంలో. తప్పకుండా ఎవరినో ఒకరు సహాయ సహకారం అందించమని అడగాలి కాబట్టి కొద్ది గొప్ప నాకు పరిచయాలు ఉన్న అధికారులే కావచ్చు.
ఉమ్. కానీ నీకు ఫీల్డ్లో ఫీల్డ్ నుంచి బయటికి రావాలి, ఇంకేదైనా పని చేసుకోవాలని అనిపించలేదా అప్పుడు మరి?
అంటే కొన్ని సందర్భాలు అనిపించింది సార్.
ఉమ్,
నేను అంతకుముందుకే ఆ వేరే వృత్తిలో పనిచేసి ఉన్నా కాబట్టి ఒక అప్పటికే నా దగ్గర పదిహేను మంది ఇరవై మంది పిల్లలు నా వర్క్ చేసిన వాళ్ళు కాబట్టి ఆ ఫీల్డ్ వదులుకొని నేను ఈ ఫీల్డ్కి వచ్చిన, జర్నలిజం ఫీల్డ్కి వచ్చినాక ఇక్కడికి రుబాబు ఎక్కువనే ఉన్నది, గల్లా ఎగరేసుకునే రుబాబు ఉన్నది, కానీ కింద ఇంటికి వచ్చే వరకు అన్ని ఇబ్బందులే.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఈ రుబాబు ఉంటుంది కానీ ఇంటికి వచ్చే వరకు ఇబ్బందులు లేకుండా మరి ఎట్లా బతకాలి, కుటుంబ పోషణ ఎట్లా అని చాలా ఇబ్బందులు పడ్డా సార్.
ఉమ్. పాప ఫీజు కట్టడమే కాకుండా ఇంకా ఇతరత్ర ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భం చెప్పు.
సార్
ఉమ్,
తినడానికైతే తల్లిదండ్రులు కొద్దిగా, మా నాన్న రిటైర్డ్ ఎంప్లాయీ కాబట్టి కొద్దిగా నాన్నకు పెన్షన్ వచ్చేది కాబట్టి నాన్నకు తోడుగా నేను పనిచేసేది.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే కొద్దిగా మాకు ఈ పిల్లలకు బట్టలు కొనిచ్చడం కావచ్చు, పండుగలు వచ్చినప్పుడు కొద్దిగా వాళ్ళ కోరికలు కూడా ఉంటాయి కదా సార్, మనకున్న కోరికలతో పాటు వాళ్ళ కోరికలు కూడా ఉంటాయి.
ఆ, ఉమ్,
ఒక మా నాన్న ఒక సంఘంలో ఒక journalist గా వృత్తిలో పనిచేస్తాడు కాబట్టి పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి తెలుసు, మంత్రులు తెలుసు, ఎమ్మెల్యే తెలుసు అని గొప్పగా చెప్పుకుంటాడు. కానీ మాకు మాకు కూడా గొప్పగా డ్రెస్సింగ్ ఉండాలనే కోరికలు వాళ్ళకు కూడా ఉంటాయి కదా సార్.
ఉమ్, ఉమ్,
కానీ మాకు నేను మేము ఆర్థికంగా చూసే వరకు చిల్లిగా ఉండకపోయేది.
ఓకే.
దసరా పండుగ ఇంకా దీపావళి పండుగ వస్తుందంటే భయంతోనే బతుకుడా ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక పదివేల రూపాయలు చేతులు ఉంటేనే పండుగ మనకు అనేది మన కుటుంబంలో వెళ్ళేది.
హ్మ్.
కాబట్టి చాలా ఇబ్బందులు పడేది. కొంతమంది దగ్గర
మరి ఎట్లా మీ ఆవిడని ఎట్లా కన్విన్స్ చేసేది మీరు? హ్మ్.
మా ఆవిడ చాలా మంచిది సార్.
హ్మ్.
ఆవిడ అంటే నిజంగా కూడా నాకు ఆవిడ అనగానగానే ఒక దేవత అని అను అనాలనిపిస్తుంది మీతో.
బావిలో కప్పలాగా ఉన్నాం మా ఇంట్లో పెళ్ళి కాకముందు. కానీ పెళ్ళయ్యాక ఒక పెద్ద కుటుంబంలో వచ్చినాక ఈ రావడం పోవడం అంటే వీళ్ళు కూడా మా చుట్టాలే కావచ్చు అనుకున్నా. అంటే వేరే వేరే బయట వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ అని కాదు, వీళ్ళు కూడా మా చుట్టాలే కావచ్చు, అందుకే ఇంటికి వస్తారు, అంత ఫ్రీగా ఉంటారు. ఫస్ట్ ఫ్రీనెస్ బాగా ఇస్తాడు సార్, అందరిని మంచిగా నమ్ముతాడు, ఎవరు మోసం చేస్తారేమో అనే ఆలోచన ఉండదు.
కానీ మోసపోతారు.
నా వాళ్ళు అందరూ నా వాళ్ళని ఒకటి, తర్వాత మోసపోతాడు, అయినా కూడా మళ్ళీ అదే నమ్ముతూనే ఉంటాడు అందరినీ.
కానీ మోసపోతారు.
కానీ చాలా మంచి గుణం కాబట్టి ఇన్ని రోజులు హ్యాపీగా ఉన్నాను.
ఆమెకు తెలుసు నా వృత్తి ఫోటోగ్రఫీ వృత్తిని తల్లి తల్లి లెక్కనే భావించిన కాబట్టి ఆమె ఏనాడు కూడా నా వృత్తి పట్ల అసభ్యంగా ప్రవర్తించలే. నువ్వు ఈ వృత్తిని బంద్ చేసి ఇంకో వృత్తిలో పోమని కూడా ఏనాడు నన్ను ప్రోత్సహించాలి.
హ్మ్.
ఉన్న వృత్తుల్లోనే ఒక ఆర్థికంగా ఎదిగే విధంగా ఇంకా వెసులుబాటు కల్పించుకునే విధంగా నువ్వు ఇట్లా పోతే బాగుంటుంది, అట్లా పోతే బాగుంటుంది, వీళ్ళు అంటే బాగుంటుంది అని ఎంకరేజ్మెంట్ ఇచ్చే తప్ప కానీ నన్ను ఎన్నడూ డిస్కరేజ్ చేయలేదు సార్.
ఎప్పుడన్నా అంటే మీ వైఫ్ మీరు తీసిన ఫోటోలు చూసి ఇది చాలా బాగుంది, ఇది అద్భుతంగా ఉంది అని అప్రిషియేట్ చేసిన సందర్భం ఉందా?
చాలా ఉన్నాయి sir.
హ్మ్.
First Medaram photo sir. Medaram photo తీసినాకనే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ తదుపరి వేయి స్తంభాల దేవాలయం సంబంధించిన మంటపం పనులు అప్పుడు వెలుగులోకి తీసుకొచ్చింది ఫస్ట్ ఛాయాచిత్రం నాదే సార్.
ఆ! హ్మ్. యెస్. ఆ!
ఫస్ట్ ఛాయాచిత్రం నాదే. ఆ తర్వాతనే అక్కడ దాని మీద ఫోకస్ అన్ని దినపత్రికలు తీసినాయి.
హ్మ్.
ఆ సమయంలో ఆంధ్రభూమిలో ఒక జాతీయ దినపత్రికలో మొదటి పేజీలో నా ఫోటో రావడాన్ని చూసి, ఆ పేపర్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది సార్.
హ్మ్. ఓకే. మరి పిల్లలు ఎప్పుడన్నా ఇది చాలా బాగా ఫోటో తీసిండ్రు, ఈ ఫోటో బాగుంది, ఆ ఫోటో బాగుందని అన్నారా?
నేను తీసే ఛాయాచిత్రాలను చూసి నాకు వచ్చే అవార్డు చూసి వారి సలహాలు కూడా కొద్దిగా అప్పుడప్పుడు ఇచ్చేస్తారు. డాడీ నువ్వు ఈ యాంగిల్ కాదు సార్, ఇంకొక యాంగిల్ తీస్తే ఇంకా వేరే విధంగా ఉంటుంది కదా అద్భుతంగాని.
హ్మ్.
నా చిన్న బిడ్డ కొద్దిగా నాలాగానే ఫోటోగ్రఫీ ఉంటుంది, పెద్ద ఆమె కొద్దిగా చదువులో కాబట్టి కొద్దిగా చదువులో బా చదువు మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది కాబట్టి ఆమె కొద్దిగా
హ్మ్. చదువులా? హ్మ్. చిన్న బిడ్డ చదువులో బాగుండదని అర్థమా?
చిన్న బిడ్డ కూడా ఇప్పటివరకు కూడా merit pharm D fifth year అవుతుంది. ఇప్పటివరకు వరుసగా నాలుగు సార్లు కాలేజ్ ఫస్ట్, మూడు సార్లు డిస్టిక్ ఫస్ట్ వచ్చింది సార్ చదువులో
హ్మ్. ఓకే. ఇ- ఇ- ఇప్పుడు చెప్పండి, ఇద్దరు పిల్లల్లో ఎవరికి మీ ఫోటోగ్రఫీ అంటే ఇష్టము?
సార్.
వాళ్ళు ఒక ఫోటోగ్రాఫర్ అయితే బాగుండు అనేది ఏమైనా ఉంటుందా వాళ్ళకి?
ఉంటుంది సార్. నా పెద్ద బిడ్డ కావాలని ఉండే కానీ చిన్న బిడ్డ అవుతుంది ఫోటోగ్రఫీ.
<laughs> మీకున్నది ఎట్లా? ఆ అమ్మాయికి ఉన్నదా అంటున్నా వాళ్ళకి.
అమ్మాయికి చిన్న అమ్మాయికి ఎక్కువ ఉన్నది ఫోటోగ్రఫీ మీద.
ఆ, ఫోటోలు తీస్తుందా? ఉమ్.
ఇప్పటివరకు మీరు తీసిన ఫోటోలకు ఎన్ని అవార్డులు వచ్చినాయి? ఏ ఏ సంస్థలు అవార్డ్స్ ఇచ్చినాయి? అంటే ప్రభుత్వపరమైన అవార్డ్స్ కూడా చాలా వచ్చినట్టున్నాయి కదా, అవార్డుల గురించి చెప్పండి.
అవును సార్. ప్రభుత్వ పరంగా ఒక ఏడెనిమిది ప్రభుత్వ పరంగా వచ్చినాయి సార్. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీబీజే అని అంటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ journalist యూనియన్ అని ఒకటే యూనియన్ ఉండేది సార్. ఆ యూనియన్ నుంచి ఫోటోగ్రఫీ యూనియన్ కూడా ఒకటి ఉండేది సార్. ఆ ఫోటోగ్రఫీ యూనియన్ వారు ప్రతి ఏటా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం పురస్కరించుకొని ఆగస్టు నైన్టీన్త్ పురస్కరించుకొని పదిహేను రోజుల ముందే ఫోటోగ్రఫీ కాంపిటీషన్స్ పెట్టారు సార్. దాంట్లో నేను మొట్టమొదటిసారి రెండు వేల ఎనిమిదిలో పార్టిసిపేట్ చేసిన సార్. పార్టిసిపేట్ అయితే నాకు కన్సోలేషన్ అప్పుడు ఎంత సార్, రెండు వేల రూపాయలు క్యాష్ ప్రైజు, సర్టిఫికేట్, అవార్డు ఇచ్చింది సార్ హైదరాబాద్లో. ఆ తదుపరి వరంగల్ నుంచే మేము మొదటి ప్రస్థానం స్టార్ట్ స్టార్ట్ చేసి నాకు ఇప్పటికీ ఒక ఇరవై ఇరవై రెండు అవార్డులు తీసుకున్నా సార్. అందులో ఈ మధ్యకాలంలో రెండు నేషనల్ అవార్డు తీసుకున్నా జాతీయ స్థాయిలో, ఒకటి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయి లెవెల్లో బయోడైవర్సిటీ చేసింది ఇక్కడ మన దగ్గర రెండు వేల పదహారు పదిహేడు ప్రాంతంలో. అప్పుడు నాకు జాతీయ స్థాయి లెవెల్లో కన్సోలేషన్ కూడా వచ్చింది సార్. అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో.
ఓకే.
రాష్ట్ర స్థాయి మాత్రం ఒక ఫస్ట్ ప్రైజులు, సెకండ్ ప్రైజులు ఒక ఏడెనిమిది వచ్చినాయి సార్. ఆ తదుపరి కన్సోలేషన్స్ ఒక పది పన్నెండు వచ్చినాయి సార్.
ఫోటోగ్రఫీకి సంబంధించి
అత్యధికంగా అవార్డులు అందుకున్నది వరంగల్లో నేనే సార్.
ఫోటోగ్రఫీకి సంబంధించి చాలామంది ఇప్పుడు ఒకప్పుడు అంటే రీల్ కెమెరా, దానికి కొంత టైం పట్టేది. ఆ కెమెరా పట్టాలంటే అది ఒక ప్రత్యేకమైన ప్రొఫెషన్.
అవును సార్.
ఇప్పుడు అంటే సెల్ ఫోన్ ఉన్న ప్రతి వాళ్ళు ఫోటోగ్రాఫర్లే.
సార్
అట్లా ఈ డిజిటల్ యుగంలో అంటే ఈ ఫోటోగ్రాఫర్లకు సంబంధించిన ప్రొఫెషన్ మీద అంటే ఏమైనా డైల్యూట్ అయిపోయిందా?
సార్
వాళ్ళకు ఉండే వాల్యూ ఏమైనా తగ్గిపోయిందా?
వాస్తవంగా మంచి ప్రశ్న సార్. ఒక ఫోటో తీయాలంటే ఎంతో కష్టపడేది. ఆ ఫోటో ప్రచురించాలన్నా, ఆ ఫోటో వాళ్ళకు కూడా ఇవ్వాలంటే వాళ్ళు ఒక వంద సంవత్సరాలు గుర్తుపెట్టుకునే విధంగా మనం ఇచ్చిన చిత్రాన్ని అంత అరుదుగా వాళ్ళు ఇంట్లో కాపాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు సార్. ఎందుకు లేదంటే ఈ ఆండ్రాయిడ్ కెమెరాలు, సెల్ కెమెరాల చుట్ల ఆ కెమెరాలతోని దానికి అంటే కంటి చూపుతోని తీసే కెమెరాలు కాదు అది. ఇప్పుడు అంతా సెల్ పెట్టి సెల్ఫీల టైప్లో కెమెరాలు ముందు పెట్టి, అప్పుడు అంటే సూక్ష్మంగా కంటి ద్వారానే చూసి ఒక ఫోటో తీయాలి, తీసే విధంగా ఉండేది.
అప్పట్లో ఫోటోగ్రాఫర్కి ప్రత్యేకమైన స్కిల్స్ ఉండాలి, ఇప్పుడు అవసరం లేదు.
స్కిల్స్ ఉండాలి. ఇప్పుడు అవసరం లేదు సార్, స్కిల్స్ అవసరం లేదు. ఆ స్కిల్స్ లేకుండానే ఇప్పుడు ఆండ్రాయిడ్ కెమెరాలు వచ్చి మా బతుకు జీవనాన్ని గండి కొట్టినాయి సార్. అనుభవంతో తీసే ఫోటోలకు వాళ్ళు తీసే ఫోటోలకు చాలా తేడా ఉంటుంది. కానీ ఫోటోగ్రఫీ అనేది ని నిరంతర ప్రక్రియ. అది యుగాలు మారినా కూడా అది అట్లే ఉంటుంది సార్. అది సజీవంగానే బాగుతుంది ఫోటోగ్రఫీ అనేది.
ఓకే. ఇప్పుడు ఫోటోగ్రాఫర్గా ఇంకా మీరు ఇది చేస్తే బాగుంటుంది అని ఒక లక్ష్యం, ఒక టార్గెట్, మేము ఇట్లాంటి ఫోటోలు తీయాలని ఈ ఫొటోస్ కోసం ఏదైనా ఒక ప్రత్యేకమైన ఆలోచన కానీ అట్లాంటి లక్ష్యం ఏమైనా ఉన్నదా మీకు?
చరిత్రలో నిలిచిపోయే విధంగా ఓ పలానా ఒక ఫోటో journalist ఈ చిత్రం తీసినందుకు ఇది సమస్య పరిష్కారమైంది.
ఈ సమస్య పరిష్కారం అయింది అన్నట్టు ఉండాలి.
ఈ సమస్య పరిష్కార విధంగా మేము చాలా ఇచ్చినాం, చాలా పరిష్కారమైనాయి. చరిత్రలో ఇంకా కొద్దిగా కొద్దిగా వెనుకబాటుతనం ఉన్నది. ఆ వెనుకబాటుతనం పోవడానికి ఇంకా నేను నేను తాపత్రయంతో చాలా కొన్ని కొన్ని అర్థమైన చిత్రాలు తీస్తున్నా సార్. అవి అవి కొన్ని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని స్వీకరిస్తున్నాయి, జాతీయ ప్రభుత్వాలు కొద్దిగా మీద కేంద్రీకరించాలని నా అభిమతం.
ఇంకా కంటిన్యూ చేయాలని. ఓకే. అయితే కొత్తగా ఈ ఫోటోగ్రాఫర్ ప్రొఫెషన్కి రావాలనుకునే వాళ్ళకు మీరు ఇచ్చే సలహా అండి?
ఒక జ ఒక journalist గా వారు వస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ వృత్తిలోకి వచ్చే వాళ్ళు నిజంగా కూడా వృత్తిని మార్గదర్శకంగా తీసుకొని రావాలి తప్ప కానీ రేపు నాకు ఆర్థికంగా ఎదుగుతా, ఆర్థిక పరిధులు మెరుగుపరచుకోవడానికి నేను వస్తా అనుకుంటా మాత్రం అది మూర్ఖత్వం అవుతుంది. జర్నలిజం వృత్తిని నమ్ముకొని ఒక journalist గా నీ పాత్ర, ఒక ఫోటో journalist గా నువ్వు ఒక జీవన శైలి విధానాన్ని మార్పు కోసం రావాలని నేను కోరుకుంటున్నాను.
Thank you very much.
Thank you sir.